అన్ని దానాల్లో అన్నదానం గొప్పదని, దైవ కార్యాల్లో పాల్గొని దర్శనానికి వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేయడంతో తన జన్మకు సార్థకత లభిస్తుందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు గాడిపల్లి రఘువర్ధన్ రెడ్డి అన్నారు. భగవంతుడు మనకిచ్చిన సంపదలో ఇలాంటి దానాలు చేస్తే అందరం ముక్తి మార్గం పొందుతామన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని శ్రీ మహంకాళి దేవాలయం వార్షికోత్సవం సందర్భంగా మహంకాళి అమ్మవారికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు గాడిపల్లి రఘువర్ధన్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదానం చేసి తన భక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన దైవ కార్యాల్లో పాల్గొనడం వల్ల మనసు ఎంతో ఉల్లాసంగా ఉంటుందన్నారు. దుబ్బాక రెడ్డి సంఘం సభ్యుల కోరిక మేరకు దాదాపు పదిహేను వందల మందికి అన్నదానం చేసే భాగ్యం తనకు దక్కిందన్నారు. ఇలాంటి ధార్మిక కార్యక్రమాల్లో తనను భాగస్వామ్యం చేయడం ఎన్నో జన్మల పుణ్యఫలమన్నారు. అనంతరం వార్షికోత్సవానికి వచ్చిన భక్తులకు స్వయంగా వడ్డించి రఘువర్ధన్ రెడ్డి తన భక్తిని చాటుకున్నారు. కార్యక్రమంలో నేషనల్ కాంగ్రెస్ పార్టీ వారియర్స్ జిల్లా అధ్యక్షుడు గజబింకర్ అశోక్, పూజారి నారాయణ, బందారి బాబుగౌడ్, నరసింహారెడ్డి, ఆలయ బాధ్యులు గన్నె బుచ్చిరెడ్డి, మల్లుగారి చంద్రారెడ్డి, నరసింహారెడ్డిలతో పాటు సంఘం నాయకులు, బాధ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. మహంకాళి అమ్మవారి దేవాలయ ఎనిమిదవ వార్షికోత్సవానికి విచ్చేసిన భక్తులందరికీ మరియు మిగతా కార్యకర్తలందరికీ, మహిళా సోదరులందరికీ నమస్కారం. సో ఈరోజు ఈ వార్షికోత్సవంలో నేను భాగస్వామిని అయినందుకు చాలా సంతోషపడుతున్నాను. ఈ అమ్మవారు అందరికీ, అందరి ప్రజలందరికీ ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు అందజేయాలని కోరుకుంటూ, ఈరోజు నేను నన్ను మొన్న ఇక్కడ టెంపుల్కు విజిట్ చేసినప్పుడు అన్నదాన అన్నప్రసాదం అందజేయమని నన్ను గుడి సభ్యులు, కార్యవర్గ సభ్యులు అడిగినప్పుడు నేను సంతోషంగా నేను దాన్ని అంగీకరించి ఈరోజు ఎంతమంది వస్తే అంత పదిహేను వందల మంది నుంచి రెండు వేల మంది వచ్చేటట్టున్నారు టెంపుల్కు. అందరికీ అన్నప్రసాదం నా చేతుల మీదుగా అందజేసినందుకు నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. సో అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ గాడిపల్లి రఘువర్ధన్ రెడ్డి.
ఈ అమ్మవారి ఉత్సవానికి విచ్చేసినటువంటి రగన్న గారికి మా యొక్క పేరు ప్రత్యేక ధన్యవాదములు. ఇలాంటి కార్యక్రమానికి మేము ఒక రోజు అడగగానే ఆయన తన వంతు కృషిగా నేను లేదు అని లేకుండా డైరెక్ట్ ఎంతమంది వచ్చినా నేను అన్నదానం చేసేందుకు సిద్ధంగా ఉన్న తమ్ముడు, ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందుకు తీసుకుపోవాలని చెప్పిండు అన్నగారు. దానికి ఎంత అయితే అంత ఖర్చు తన వంతుకు ఎంత సహాయమైనా నేను అందజేస్తాను, ఇటువంటి కార్యక్రమాలు మోటివేట్ చేయండి అని అన్నగారు చెప్పడం జరిగింది మాకు. దాంతో మేము అమ్మవారి టెంపుల్ మా చైర్మన్ గారికి చెప్పడం జరిగింది. అటువంటి చైర్మన్ గారు ఈరోజు ఇక్కడ మండపంలో కూర్చుండబెట్టి అడగగానే అన్న కాదని లేదు. ఆ కార్యక్రమం అలా జరపడం ఈరోజు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ చే ఆలయ కమిటీ నుంచి మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.